నమస్కారం అండి. ఇప్పుడు మనం ఆనందమయి కథలోని రెండవ భాగాన్ని విందాం. అమ్మకి అబద్ధం చెప్పానని కొంచెం గిల్టీగా ఉంది. కానీ నేను అరుణ ఆంటీ ఆచూకీ కనుక్కుందామని వెడతానంటే అమ్మ ఒప్పుకుంటుందా? ఇప్పటికే అమ్మ నా మనసు గ్రహించిందని నాకు అర్థమైంది. అందుకే అన్ని జాగ్రత్తలు చెప్పింది. నేను దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి బయలుదేరాను. కానీ నా మనసులో ఎన్నెన్నో ఆలోచనలు, సందేహాలు. అరుణ ఆంటీ గురించి ఎవరినడిగితే బాగుంటుంది? పొద్దున్న పేపర్లో ఆనందాశ్రమం వాళ్ళు జరిపిన ఒక ఫంక్షన్లో ఒక పక్కగా ఉన్నారావిడ. ఆ ఫోటోనే తను చూసింది. ఆ ఫోటో కూడా కొంచెం అలికేసినట్టు ఉంది. అందుకే 2-3 సార్లు చూస్తే గాని గుర్తుపట్టలేకపోయింది. అంటే ఆంటీ అక్కడున్నారా? లేదా ఆ ఫంక్షన్కి వచ్చి వెళ్ళారా? ఎక్కడుంటున్నారు? పోనీ ఆ ఆశ్రమంలో మాతాజీనే అడిగితే పోదు. అందుకే ఆ ఆశ్రమం వాళ్ళు గుళ్ళో ప్రవచనాలు చెప్తున్నారని అక్కడికి బయలుదేరాను. కానీ ఆవిడ గురించి మాకేం తెలుసు? బోలెడు మంది వస్తుంటారు, పోతుంటారు మాతాజీని చూడటానికి. వచ్చిన ప్రతి మనిషిని ఎలా గుర్తుపెట్టుకుంటాం అని వాళ్ళంటే ఏం చెయ్యాలి? నడుస్తున్నానే కానీ నా ఆలోచనలు తెగడం లేదు. అంతలోకే గుడి చేరాను. అది సువిశాలమైన వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణం. చుట్టూ అందమైన చెట్లు, పూల మొక్కలు, చల్లటి గాలి, దాంతోపాటు వచ్చే పూల గుబాళింపు, దానికి తోడు ప్రశాంత వాతావరణంలో వినిపిస్తున్న ఘంటసాల గారి భగవద్గీత ఎంత బాగుందో ఆ టైంలో ఆ ప్రాంతంలో ఆ భగవద్గీత వినడానికి మనసుకు చాలా సూతింగ్గా అనిపించింది. దురదృష్టవశాత్తు మన వాళ్ళు ఎవరైనా పోతే గాని ఇంట్లో భగవద్గీత పెట్టుకోరు. అదేంటో కర్మ, ఇది రోజూ వినాల్సింది, అర్థం చేసుకొని అధ్యయనం చేయాల్సింది, ఆచరణలో పెట్టాల్సింది అని ప్రవచనకర్తలంతా ఊకుమ్మడిగా గట్టిగా ఒక్కాణించి చెప్తున్నా జనాలు మాత్రం ఆ అలవాటును మాత్రం మానడం లేదు. గుళ్ళోకి అడుగు పెట్టగానే సాయంత్రం 5 నుంచి 6:30 వరకు రామాయణం మీద మాతా ఆనందమయీ దేవి ప్రవచనాలు అని నోటీసు బోర్డు మీద రాసుంది. మెల్లిగా లోపలికి వెళ్ళి పక్కనే ఉన్న ధ్యాన మందిరం వైపు వచ్చాను. ఆ హాలులో ప్రవచనాలు జరుగుతున్నాయి. మాతా ఆనందమయీ దేవి ప్రవచనం చెప్తున్నారు. ఆవిడ చాలా ప్రశాంతంగా ప్రసన్నంగా ఉన్నారు. రామాయణం చెప్తున్నట్టున్నారు ఆవిడ. ఇవ్వేళే మొదలు కాబోలు. రామాయణంలోని పాత్రలు, వాటి వైశిష్ట్యం గురించి, వాల్మీకి దృష్ట్యా రామాయణ పాత్రల విశ్లేషణ మొదలైనవి చెప్తున్నారు. సీతారాముల గురించి చెప్తూ భార్యాభర్తల బంధం గురించి, వాటి ధర్మాలు, బాధ్యతల గురించి విశదీకరిస్తున్నారావిడ. భార్యాభర్తల బంధం ఎలా ఉండాలి అన్న సంగతి చెప్తూ ఒకళ్ళకొకళ్ళు అభేదంగా ఉండాలి, ఆత్మ శరీరంలా ఉండాలి, ఒకరు లేకపోతే ఇంకొకరికి అస్తిత్వం లేదన్నట్టుండాలి. ఏదో భార్య మీద మొత్తం ఇంటి బాధ్యతనంతా వేసేసి ఉద్యోగం చేసుకురావటమే గొప్ప విశేషమన్నట్టు భర్త ఉండకూడదు. నువ్వెలాగైతే నీ భార్య కూడా నీతో సమానంగా సంపాదించి నీ సంసార బాధ్యత పంచుకోవాలని అనుకుంటావో, అలాగే ఇంటి పనుల్లో ఆమెకు కొంత చేదోడు వాదోడుగా నువ్వుండాలని ఆమె కూడా కోరుకుంటుంది కదా. అలా కాక బయట సంపాదన చెయ్యాలి, ఇంట్లో మీ అమ్మకు మళ్ళీ ఇంటి పని వంట పని మొత్తం అంతా చెయ్యాలి, మీ వాళ్ళందరికీ మర్యాద మన్ననలు చేసి కూర్చోబెట్టి సేవలు చెయ్యాలి అనుకుంటే ఆమెమైనా మనిషా లేక మరమనిషా? భర్తన్నవాడు భరించే శక్తి ఉన్నవాడని కదా అర్థం. అంతేకాని ఇలా వేపుకు తినేవాడు కాదు కదా. అందరూ రాముడు లాంటి భర్త రావాలని కోరుకుంటారు. రాముడు కూడా ఈ తరం మగవాళ్లల్లా ఉండుంటే సీతాదేవి ఎప్పుడో వదిలి వెళ్ళిపోయేది. ఈ మాటకు అక్కడ వింటున్న వాళ్ళందరూ తెగ నవ్వుతున్నారు. అందుకే చెప్పేది, భర్తలందరూ తమ భార్యలు సీతాదేవిలా ఉండాలని ఆశించే ముందు తాము శ్రీరామచంద్రునిలా ఉన్నామా అన్నది ఆత్మావలోకనం చేసుకోవాలి. రామాయణంలో భార్యాభర్తలిద్దరి గురించి చెప్పాడు వాల్మీకి మహర్షి. ఏదో చదివేశామన్న పేరుకు చదివి మిడిమిడి జ్ఞానంతో శాస్త్రాలు పురాణాలు స్త్రీ గురించి ఇలాగే చెప్తున్నాయి కాబట్టి స్త్రీలు ఇలాగే ఉండాలి అనుకోవటం మూర్ఖత్వం అని చెప్తున్నారావిడ. మధ్య మధ్యలో చలోక్తులు చెప్తూ అందర్నీ నవ్విస్తూ అందర్నీ ఆకట్టుకుంటూ రామాయణ గాథను చెప్పుకుపోతున్నారు. ఇంకా వారం రోజుల పాటు నడుస్తుందట ఈ రామాయణ ప్రవచనం. అదయ్యాక అందరూ తీర్థప్రసాదాలు స్వీకరించి అక్కడి నుంచి గుళ్ళోకి దర్శనానికి వెళ్తున్నారు. నేను ఆవిడని కలుద్దామని అక్కడ మఠంలో ఒకరిని అడిగా. వాళ్ళు నా పేరు అడిగారు. చెప్పాను. నే వచ్చిన పని గురించి అడిగారు. నేను పొద్దున పేపర్లో ఫోటో చూపించి ఈవిడని కలవాలి అన్నాను. వాళ్ళు నన్ను ముందుగా మాతాజీని కలవాలని చెప్పి నా పేరు, వచ్చిన పని రాసిమ్మని అడిగారు. రాసిచ్చాను. మరో 5 నిమిషాలకు నాకు లోపలికి రమ్మని పిలుపు వచ్చింది. వెళ్ళాను. నాకు సన్యాసులతో మాట్లాడటం ఎలాగో తెలీదు. కానీ వాళ్లకు మనుషులను చూడగానే అన్నీ తెలుసుకుంటారని, సూపర్ పవర్స్ ఉంటాయని అంటారు. చూద్దాం ఆవిడ ఏం తెలుసుకుంటుందో, ఏం చెప్తుందో అని. ఆవిడ్ని ఏమని పిలవాలో తెలీదు. సరే వెళ్ళి నుంచున్నాను. కూర్చోరామా అందావిడ. అక్కడున్న కుర్చీలో కూర్చున్నాను.
నీకు ఎన్నో సందేహాలు, మరెన్నో ప్రశ్నలు. నీ మనసంతా ఏవో ఆలోచనలతో సతమతమవుతోంది కదా. కానీ నీకిప్పుడు కావాల్సింది ఇవన్నీ కావు, ప్రశాంతత కావాలి. ఏదో నా మనసును కనిపెట్టినట్టుగానే అన్నది ఆవిడ. కానీ ఆవిడ్నేమని సంబోధించాలా అని తెలియక తడబడుతూ అన్నాను. మాతాజీ, అందరూ నన్ను అలాగే పిలుస్తారు, నువ్వు అలాగే పిలు అంది. నేను తీసుకెళ్లిన పేపర్లో ఫోటో చూపించి, ఈవిడ గురించి నాకు కొన్ని విషయాలు తెలియాలి మాతాజీ అన్నాను. ఎందుకు ఆవిడ గురించి తెలుసుకోవటం అన్నారావిడ. కావాలి, ఆవిడ గురించి తెలుసుకొని కానీ వెళ్ళను. మీకు తెలిసే ఉంటుంది, మీరు చెప్పి తీరవలసిందే. పొద్దున్న పేపర్లో మీ ఆశ్రమం వాళ్ళు నిర్వహించిన ఒక ఫంక్షన్లో ఆవిడ ఉండటం చూశాను. ఇదిగో చూడండి అన్నాను నేను ప్రొద్దుటి పేపర్ చూపించి. ఆవిడ అది చూడకుండానే కొంచెం చిరునవ్వు నవ్వి, చూడమ్మా, రోజూ మా ప్రవచనాలు వినడానికి చాలామంది వస్తారు. వారందరినీ గుర్తుపెట్టుకోవటం, వారు కోరిందల్లా చేయటం మా పని కాదు. అయినా ఇప్పుడు ఆవిడెవరి గురించో తెలుసుకోవటం వల్ల నీకొచ్చే లాభమేమీ లేదు. నువ్వు ప్రశాంతంగా ఉండు. వెళ్ళి నీకు పుట్టబోయే బుజ్జి పాపాయి గురించి ఆలోచించు. అంతేకాని ఈ అక్కర్లేని సంగతులు నీకెందుకు? ఆవిడ నీకేమవుతుందని ఆవిడ గురించి తెలుసుకోవటం అంది. నా చిన్నప్పుడు నాకున్న తీపి గుర్తు ఈ ఆంటీ. నాకు ఆవిడంటే చాలా ఇష్టం. ఆవిడకి నేనంటే మహా ఇష్టమని నాకు తెలుసు. మీరు ఆవిడ గురించి చెప్తే కానీ కుదరదు. ఆవిడ్ని చూడాల్సిందే, ఆవిడ సంగతి తెలుసుకోవాల్సిందే. మొండిపట్టు పట్టాను. బహుశా ఆవిడ కావాలనే దాస్తోందనే భావం ఏర్పడింది నా మనసులో. ఆవిడ కొంచెం గట్టిగా, ఏమిటి చెప్తుంటే నీకు కాదు, నా టైం వేస్ట్ చెయ్యకు అని ఆ రూంలో నుంచి బయటకు వెళ్ళి ఎవరితోనో ఏదో మాట్లాడి వెళ్ళిపోయింది. నాకు కోపం వచ్చింది. సన్యాసినులు ఎంత ఓర్పుగా ఉండాలి, అలాంటిది ఈవిడికింత కోపం దేనికో, పేరుకు మాత్రం సన్యాసినులు అనుకున్నాను. నాకిక వేరే మార్గం లేక కోపంతో కూడిన బాధతో బయలుదేరాను. ఇంకొంచెం ఉంటే ఏడుపొచ్చాను. తమాయించుకొని బయటికి వచ్చాను. రూమ్ బయటికి రాగానే ఒక సన్యాసిని ఒక బుక్ పట్టుకొని నా దగ్గరకు వచ్చి అందులో నా పేరు, అడ్రస్, ఇంకా ఫోన్ నంబర్ రాయమంది. అసలే కోపంతో ఉన్నానేమో రాయనన్నాను. ఆవిడ బ్రతిమాలి మఠం తరపున డేటా కోసం వివరాలు సేకరిస్తున్నామని, కావాలని అలా సేకరించటం తన బాధ్యత అని, లేకపోతే తనను కోప్పడతారని బ్రతిమాలి నచ్చ చెప్తే సరేనని రాసిచ్చి వచ్చేశాను. రాత్రికి అమ్మకి జరిగిందంతా చెప్పా. నేను వద్దే అని చెప్తూనే ఉన్నాను, నువ్వెప్పుడు విన్నావని నా మాట ఎవరెవరి కళ్ళు పడ్డాయో నీ మీద. అసలే నెలలు నిండిన దానివి. ఇలా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళొద్దే అమ్మా అంటే వింటావు? రేపేదైనా జరగకూడనిది జరిగితే ఏమిటి దిక్కు? గట్టిగా నాలుగు తగిలించటానికి నువ్వేమైనా చిన్నపిల్లవా? చెప్పిన మాట వినవు కదా. అంతా నా కర్మ అని తలబాదుకొని చీవాట్లు పెడుతూ రెండు మాటలు దృష్టి తీసింది. అమ్మా, నువ్వు నీ దృష్టి అని నిన్నెవరూ మార్చలేరు అనుకున్నాను. అమ్మ ఇంకా ఏదో సణుక్కుంటూ వెళ్ళిపోయింది. సరేనండి, మనం వచ్చే వీడియోలో మూడవ భాగం విందాం. అంతవరకు సెలవా మరి.